ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి 12వ వారం యష్మి అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఎలిమినేట్ అయిన తర్వాత యష్మి చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకంటే ఆఖరిలో పృథ్వీని అలాగే యష్మిని పెట్టారనమాట. సో ఒకవైపు విష్ణు బాధపడుతోంది, ఇంకో పక్క నిఖిల్ బాధపడుతున్నాడు. అంటే ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అయినా నిఖిల్కి బాధ, ముఖ్యంగా పృథ్వీ మీదే ఎక్కువ ఉంది తనకి. అయితే ఏమైందంటే ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతాడు అనమాట నిఖిల్. కళ్ళబట్టి నీళ్ళు వచ్చేస్తూ ఉంటే ఇక నిఖిల్ని హక్ చేసుకుంటుంది. ఆ తర్వాత నబీల్ని అందరినీ హక్ చేసుకుని పృథ్వీని హక్ చేసుకుని, నువ్వు జాగ్రత్తగా ఆడు ప్లీజ్, నిఖిల్తో గొడవ పెట్టుకోవద్దు, నా విషయంలో నువ్వు అస్సలు పెట్టుకోవద్దు, టికెట్ టు ఫినాలే మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు సాధించాలి. అంటే ఏమందంటే పృథ్వీ కానీ నిఖిల్ కానీ మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు టికెట్ టు ఫినాలే సాధించాలి అని చెప్పేసి యష్మి బాధపడుతూ తను స్టేజ్ మీదకి వచ్చేస్తుంది అనమాట. నిజానికి యష్మి ఎలిమినేషన్ ఈ వారం కరెక్ట్ కాదు నాకు అనిపించింది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్లో ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ అయి ఉంటే బాగుండేది. వైల్డ్ కార్డ్స్ని కాపాడటం కోసం యష్మిని బిగ్ బాస్ బలి చేశాడు. బట్ ఎనీవేస్ తను బయటకు వచ్చిన తర్వాత తన లైఫ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.